అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముందుగా మీ అందరికీ కూడా నరక చతుర్దశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. నరక చతుర్దశి, దీపావళి అనేటటువంటివి మన సాంప్రదాయంలో అత్యంత వైభవోపేతంగా జరుపుకునేటటువంటి పండుగలు. నరకాసురుడు అనేటటువంటి రాజు, అతను భూదేవి పుత్రుడు, అహంకారంతోనూ గర్వంతోనూ కన్ను మిన్ను గానక అందరినీ బాధిస్తూ ఉంటే దుష్ట సంహారం కోసమై సత్యభామ సహితంగా శ్రీకృష్ణుడు వచ్చి అతన్ని వధిస్తాడండి. సో నరకాసురుడు మరణించినటువంటి సందర్భంగా ఈ నరక చతుర్దశి అనేటటువంటి పండుగని మనం జరుపుకుంటాము. ఆ రోజు సాయంత్రము అందరిళ్లలో ఆ రోజు నుంచే దీపాలు వెలిగించుకొని ఆనందోత్సాహాలతో గడుపుకుంటారండి. ఇది మనకి పైగా మనకి పైకి కనిపించేటటువంటి పురాణ గాథ. కానీ ఇందులో అంతరార్థం ఉందండి. ఏంటి అని చెప్పనంటే, మనిషి మనసులో ఉండేటటువంటి ఆరు నరకాలు, కామము, క్రోధము, లోభము, మదము, మాత్సర్యము, వీటన్నిటినీ కూడా మనం త్యజించాలి, విడిచిపెట్టాలి. అలాగే గర్వముని, అహంకారాన్ని, తోటి మనిషిని బాధ పెట్టటము, ఈర్ష్య, అసూయలు, వీటన్నిటిని కూడా మనము విడిచిపెట్టాలి. అది ఈ పండగలో ఉన్నటువంటి అంతరార్థం. మనిషి అనేటటువంటి వాడు తోటి మనిషి పట్ల తను నిజమైన మనిషిగా ప్రవర్తిస్తూ అతన్ని బాధ పెట్టకుండా ఉండటమే ఈ పండుగలోని అంతరార్థం అండి. మళ్ళీ మనం అందరం కూడా చక్కగా ఈ నరకాసురుడి కథని ఆ రోజు స్మరించు ఈరోజు సాయంత్రం స్మరించుకుందాం. జ్ఞానం అనేటటువంటి దీపాలని వెలిగిద్దాం, సంతోషంగా గడుపుదాం. మళ్ళీ మీ అందరికీ నరక చతుర్దశి శుభాకాంక్షలండి. ధన్యవాదాలు.